అంటే దొరుకుతలేదు. ఓకే.
వెళ్ళొచ్చు స్వామి.
గైస్,
కోటిదీపోత్సవం.
సో మన షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. అందులో నేను ఆల్రెడీ చెప్పిన లాంగ్ వీడియో అప్లోడ్ చేశానని చెప్పేసి. So after a long traffic and long traffic jam, so finally here we are near NTR Stadium. ఇక్కడ కోటిదీపోత్సవం జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను రావడం ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎంతూజియాస్టిక్గా, ఎగ్జాగరేటింగ్గా చెప్పడం జరుగుతుంది. యాజ్ యూజువల్ అన్ని మేళాస్ అండ్ మాల్స్ దగ్గర ఆర్ఎల్స్ ఇట్లా ఏమైనా జరుగుతున్నప్పుడు ఎట్లా అయితే ఉంటారో పబ్లిక్, దానికి ఒక 100 టైమ్స్ ఎక్కువ అనిపించింది నాకు. బయటనే ఇంత కలకల ఉందంటే లోపల ఎట్లుందో అనేసి మేము అనుకున్నాం. సో ఇప్పుడు నేను ఇందాక చూపించిందేమో జనరల్ ఎంట్రీ. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి VIP ticket entry ఉంటుంది అనమాట. సో అక్కడికే వెళ్తున్నాం. దారిలో చూసిరా అసలు ఎంతమంది వచ్చిరంటే అసలు ఫుల్ బండ్లు పార్కింగ్ నిండిపోయింది. మనం ఇక్కడ దీపాలు కొనుక్కొని దీపాలు వెలిగించవచ్చు, లేదు అనుకుంటే లోపల ఆల్రెడీ ఉంటాయి, అవి కూడా వెలిగించవచ్చు. ఇట్లా VIP ticket entry దగ్గరికి వెళ్తుంటే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పార్కింగ్ దగ్గరే వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బాగానే అనిపించింది. సో ఈ గేట్ దాటుకొని వెళ్తే అబ్బా అసలు ఎంత మంది ఉన్నారంటే మాకు అసలు ఫుల్ భయం వేసింది. ఇంతమందిని దాటుకొని ఎట్లా వెళ్తామో అసలు ఆ VIP entry అవసరమా మనకి అనేసి అనిపించింది. సో కొంచెం ఒక చిన్న డిస్కషన్ తర్వాత అబౌట్ టర్న్. సో మేము VIP ticket ఎంట్రీలో వెళ్ళట్లేదు. టికెట్స్ ఉండి కూడా ఏం లాభము, we are going back to general entry. General entry చూడండి అసలు ఎంత ఖాళీగా ఉందో. ఉన్నోళ్ళందరూ VIP దగ్గరనే అనిపించినారు నాకు, జనాలు మొత్తం అక్కడనే ఉన్నారు. సో ఇక్కడ ఈ వనిత టీవీ హోర్డింగ్ దగ్గర మా చెప్పులు వదిలేసి మెల్లగా మేము ముందుకు వెళ్ళిపోయినాము. ఆల్మోస్ట్ అందరూ బెంచెస్ని కవర్ చేసేసారు, మంచిగా వాళ్ళ ఫ్యామిలీస్తోని కూర్చున్నారు అనమాట. మేము ఎత్తుక్కోనికి చాలా టైం పట్టింది, ఏడ ఖాళీగా ఉందో అని చెప్పేసి. సో అట్లా ముందుకు పోతూ ఉన్నాము. ఇదంతా తీసుకొని ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గేట్ లాగా ఉంది, అటు సైడు VIP entries నేను మీకు చూపిస్తా. సో ఒక సింగర్ పాడుతున్నారు, కాన్సర్ట్ లాగా అవుతున్నాడా. ఆల్రెడీ ముగ్గులు అవన్నీ వేసి ఉన్నాయి. సో ముందు రోజు చేసి ఉంటారు కదా, అలా క్లీనింగ్ చేసుకొని ఎవరిది వాళ్ళు అట్లా కూర్చొని ఫ్యామిలీస్తోని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. నేను వీడియో తీస్తుంటే నన్ను కూడా వింతగా చూస్తున్నారు కొంచెం. కానీ అసలు అసలు ప్లేస్ లేదు, అసలు కాలు పెట్టడానికి సందు లేకుండే అసలు. చాలా అంటే చాలామంది వచ్చిర్రు, చాలా ముసలోళ్ళు కూడా వచ్చిర్రు. నేనైతే షాక్ అయిపోయినా, ఏంది అసలు ఇంత ఓపిక ఏడికెళ్ళి వస్తుంది అసలు జనాలకి అని అనిపించింది. మీరు చూస్తున్నారా, ఇప్పుడు కనిపిస్తున్న పబ్లిక్ అంతా VIP entry, అంటే పాసెస్ ఉన్నోళ్ళు వచ్చినారనమాట. సో ఈ గేట్ యువతల వైపు అంతా జనరల్ ఎంట్రీ, వీళ్ళందరి దగ్గర పాసెస్ ఉండకపోవచ్చు మోస్ట్లీ. నేనైతే అదే అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడున్న లైన్ మొత్తం పాసెస్ ఉన్నోళ్ళు అటు పోతున్నారు, ఇటు సైడ్ అంతా జనరల్ ఎంట్రీ. ఇక ఎందుకు ఇప్పుడు ఆ పాసెస్ ఉన్నోళ్ళ దగ్గర కూడా అసలు ఆడ జాగానే లేదు కూర్చుందామంటే.
కిరణమాలికా జయ జయ జగ కైటభగంజిని కైటభభంజిని రసగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే విశ్వవినోదిని భయంకర ఓం శివ శివ శంకర పరమేశ్వర భయంకర. భగవతి భూషితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిష మనుజనిరోషిణి దితి సుతదోష సరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శతఖండ విఖండిత రుండ వితుండిత శుండ గజాధిపతే త్రిపుట విదారణ శుండ పరాక్రమ శుండ మృదాధిపతి.
ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత హైదరాబాద్ హై అలర్ట్ పైన ఉన్న సమయంలో ఇట్లా కోటి దీపోత్సవంకి వెళ్ళడం అవసరమా అని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేసిర్రు చాలామంది. అందులో మా చెల్లి, మా మమ్మీ కూడా ఉన్నారు. ఇంకా ఏం చేసాం, వెళ్ళాలి అనేసి అనుకున్నాము, వెళ్ళినాము, అంత ఆలోచించలేదు. కానీ బయటికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం భయం అయింది, ఎందుకు వెళ్ళేది లేకుండానేమో అనేసి అనిపించింది. బట్ it's okay, వెళ్ళినాము, అయిపోయింది. మీకు ఇంకో ఇన్సిడెంట్ చెప్పాలా? అక్కడ మనకి వాళ్ళే నూనె ఇస్తారు, వాళ్ళే ఒత్తులు ఇస్తారు. ఇట్లా ఒత్తులు వేసుకొని ప్రిపేర్ చేసుకొని మనం పెట్టేసుకోవచ్చు. కానీ అరౌండ్ 7 o'clockకి లిటరలీ ఎంత జనాలు వచ్చిరంటే మాకు భయమేసింది. ఇంకా వద్దురా స్వామి, ఇక్కడ నుంచి బయటపడడం చాలా కష్టమయ్యేటట్టు ఉంది అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేయకముందే మేమే పిండి దీపాలు చేసుకొని వెలిగించేసుకున్నాము అక్కడ.
వాళ్ళు పెట్టిన దీపాలు ఏం వెలిగించలేదు, మేమే మా దీపాలు తీసుకుపోయినాం కదా, అవి వెలిగించుకొని ఇంకా బయట పడ్డాము. కానీ మాకు ఆటో దొరకడం కానీ, సిగ్నల్స్ కానీ, అసలు వైఫై రాలేదు, I mean mobile data రాలేదు, సిగ్నల్స్ లేవు, చాలా కష్టం అయిపోయింది. ఇంతమంది జనాలు దీపోత్సవం అయిపోయిన తర్వాత ఒక్కసారి బయటికి వస్తే ఎంత ఘోరంగా ఉంటుందో ఊహించుకుంటేనే భయమవుతుంది. బయటికి వచ్చిన తర్వాత పానీపూరి తిందామనేసి పోయినాము. పోతే అక్కడ ఒక పెద్ద కన్ఫ్యూజన్లో పానీపూరి వాడు ఇక్కడ ఎవరో బండి వదిలేసి పోయినారని చెప్పేసి అన్నాడు. ఫుల్ భయం వేసింది. ఇంకా ఎంతైనా ఇట్లాంటి టైంలో బయటకు వెళ్ళకపోవడమే బెస్ట్. కానీ మేము వెళ్ళినాం, ఏం చేస్తాం, కానీ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చినాం. ఇది గాయ్స్ నా ఫస్ట్ టైం కోటిదీపోత్సవం ఎక్స్పీరియన్స్, లైఫ్ టైం గుర్తుండిపోయేటట్టు జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం
Like, share and subscribe.
చూసారా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.